Hi everyone, welcome back to R S Academy. This is Ravi. English మాట్లాడేటప్పుడు, English నేర్చుకునేటప్పుడు మీరు ఇలాంటి చిన్న చిన్న పదాల్ని లైట్ తీసుకుంటారు. చూడండి, I, you, he, she, this, that, these, those, వీటి అర్థాలు తెలియక, తేడా తెలియకుండానే ఇంగ్లీష్లో వాడతారు. అలా వాడడం బట్టి మీకు కొన్ని కొన్నిసార్లు ఇంగ్లీష్లో మీరు మాట్లాడేటప్పుడు ఆగిపోతారు, లేదా భయపడిపోతారు, లేదా ఎక్కడో నాకు English రాదు అని ఒక వీక్నెస్, అంటే ఒక కాన్ఫిడెన్స్ తక్కువ ఉంటుంది. అలా మీకు ఉండకూడదు అంటే ఈ చిన్న పదాలు ఈరోజు నేర్చుకోండి. వీటి ద్వారా English మెరుగుపరచుకోండి. ఇవి తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు వీటి తేడా ఏంటో తెలుసుకుని ఎలా వాడాలో తెలుసుకుని మీ ఇంగ్లీష్లో వాడండి. ఇప్పటి నుంచి మీ English ఇంకా బెటర్ అవుతుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ పదాలు తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ అని కింద మెన్షన్ చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఈ పదాలు తెలుసుంటే అది కూడా మెన్షన్ చేయండి. మీకు ఇలాంటి పదాల మీద కన్ఫ్యూజన్ ఉందా, అది కూడా కన్ఫ్యూజన్ అని మెన్షన్ చేయండి. దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది మీకు ఎలాగా ఉంది అనేది. ఓకే, ఇప్పుడు ఈ పదాలను నేర్పిస్తాను, నేర్చుకోండి. ఇప్పటి నుంచి మీరు English మాట్లాడేటప్పుడు ఆగడం తగ్గుతుంది, మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీకు ఆటోమేటిక్గా English వచ్చేస్తుంది. English నేర్చుకోవాలి అంటే ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఈ పదాలే. రైట్, మనం నేర్చుకుందామా? మరి ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి మీరు ఒక్కసారి మన ఛానల్ విజిట్ చేస్తే మీకు English ఇంకా మెరుగవుతుంది స్టూడెంట్స్. ఓకే, అయితే చూద్దామా? ఐ అనగానే నేను, ఐ నేను, ఐ నేను అంటే నా కోసం చెప్తున్నప్పుడు ఐ ఎప్పుడైనా సరే నా కోసం చెప్పుకోవాలని అంటే నేను ఐ అనే పదం వాడాలి. ఓకే, నెక్స్ట్ చూడండి, యు అంటే మీరు లేకపోతే నువ్వు. మర్యాదగా పిలుస్తున్నప్పుడు మీరు అంటాము, నార్మల్గా ఫ్రెండ్స్ని పిలిస్తే నువ్వు అంటాము. ఓకే, మీరు, నువ్వు అంటే ఐ అంటే ఫస్ట్ పర్సన్, you అంటే సెకండ్ పర్సన్. ఓకే, మైండ్లో పెట్టుకోండి. He, she అని ఎప్పుడు అంటామంటే నా పేరు రవి, అది నౌన్ అంటాం. ప్రొనౌన్ అంటే నా పేరు అస్తమాను వాడం కాబట్టి ఇంగ్లీష్లో మనం హీ అని వాడతాం. అంటే అతడు. హీ అంటే ఏంటి? అతడు. అంటే ఒక అబ్బాయిని మనం సంబోధిస్తున్నప్పుడు లేకపోతే ఒక మగ వ్యక్తిని మనం సంబోధిస్తున్నప్పుడు అతడు అని తెలుగులో అంటాం కదా. అదేవిధంగా he, he అంటే ఏంటి? అతడు. హీ అంటే అతడు, హీ అంటే అతడు. మహేష్ బాబు అతడు ఫిలిం లాగా. నెక్స్ట్ she ఆమె, షీ ఆమె, షీ ఆమె. హర్ అన్న ఆమె వస్తుంది, షీ అన్న ఆమె వస్తుంది. ఓకే, it అంటే it, IT it, అది.
దే అంటే వారు, దెమ్ వారిని, they them రెండు ఒకటే, సందర్భం బట్టి మారుతాం. ఓకే, they అన్నా ఇద్దరు కన్నా ముగ్గురు, అంటే ఇద్దరు ముగ్గురు ఉంటే దే అంటాం. ఇప్పుడు ఐ అంటే నేను, యు అంటే మీరు, దే అంటే వాళ్ళు. ఫస్ట్ పర్సన్, సెకండ్ పర్సన్ అంటే ఇక్కడ దే అనేది ఏం మాట్లాడతాం అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు మనం దే అని మాట్లాడతాం. Okay, plural form. Okay, they వారు అంటే వారిని, వారిని నేను రమ్మన్నాను, వారిని రమ్మన్నాను. ఓకే, అలాగా వారు వస్తున్నారు, వారు వస్తున్నారు. రైట్, మీకు అర్థం అనుకుంటాను స్టూడెంట్స్. They them రెండు ఇంచుమించు దీనికోసం ఒక సపరేట్ వీడియో తీసి అప్లోడ్ చేస్తాం. ఓకే, it అంటే అది, అంటే ఏదైనా వస్తువు ఉందనుకుందాం, అది అది బాగుంది, అది బాగాలేదు అంటాం కదా వస్తువు కోసం మాట్లాడుతూ, అది బాగుంది అది బాగాలేదు అన్నప్పుడు మనం ఇట్ మాట్లాడతాం. ఇట్ అది అంటే ఒక్కటి, ఒక దానికోసం మాట్లాడేటప్పుడు ఇట్ అంటాం. Okay, right. Next we, we అంటే మేము, మనము అంటే మళ్ళీ వి అంటే ఫస్ట్ పర్సన్ వస్తాము. ఫస్ట్ అంటే ఇక్కడ సింగిల్ గా ఉంటే ఐ అంటాము, ఫస్ట్ పర్సనే. వి కూడా ఫస్ట్ పర్సనే, కాకపోతే వీలో చాలా మంది ఉంటాము. ఒక పది మంది ఒక గ్రూప్ గా ఉన్నప్పుడు మేము, మేము వస్తున్నాము అలాగా. అంటే మేము అంటే ఇట్లా మేము, లేకపోతే మనము. వి అంటే అంటే మేము, మనము. ఓకేనా. దిస్, దిస్ అంటే ఇది, ఇది. ఓకే, దూరంగా ఉంటే అది, దగ్గరగా ఉంటేనేమో ఇది, దూరంగా ఉంటేనేమో అది. చూడండి, దిస్ ఇది, దట్ అది, అది. రైట్, ఒక వస్తువు, ఒకటే ఒక వస్తువు దగ్గరగా ఉంటేనేమో ఇది, దూరంగా ఉంటేనేమో అది అంటాం. అలానే ఇది దట్. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ these and those. ఇప్పుడు ఒకటి కాదు, రెండు మూడు ఉన్నాయి అనుకుందాం, దగ్గరగా ఉన్నాయి అనుకుందాం. అప్పుడు దీస్ అంటే ఇవి, రెండు మూడు ఉంటే ఇవి, దూరంగా ఉంటే అవి, దూరంగా ఉంటే అవి అంటాం. అలానే దీస్ ఇవి, దీస్ ఇవి, దీస్, దోస్ అవి, దోస్ అవి. రైట్, దీస్ ఇవి, దోస్ అవి. ఓకే, రైట్. ఇప్పుడు ఈజ్ అంటే ఉంది, ఒక వస్తువు ఉంది అనుకు ఉంది అనుకుందాం, ఇప్పుడు ఉంది అంటాం. చూడండి, ఒక వస్తువు, ఒక వస్తువు. It is, it is there అంతే కదా. ఇట్ అంటే ఒక వస్తువు, ఈజ్ అంటే కూడా దానికోసం మాట్లాడుతున్నప్పుడు ఈజ్ అంటాం. ఓకే, వారు అంటే ఏంటి? రెండు మూడు ఉంటే మనం వారు అంటాం. They, there are రైట్? చూడండి, ఒక పెన్ ఉందనుకున్నాం. It is a pen, it is a pen ఒకటే ఉంది కాబట్టి it is a pen. Okay, రెండు ఉన్నాయి అనుకున్నాం. అప్పుడు they are pens, they are pens, they are pens అలాగా. ఓకే, రెండు మూడు అంటే మనము they are అంటాము. ఓకే, is అంటే ఉంది, ఆర్ అంటే ఉన్నవి, ఉంది అంటే దానికోసం, ఉన్నవి అంటే రెండు మూడు వస్తువుల కోసం అంటాము. ఓకే, యామ్ ఉన్నాను అంటే ఇది ప్రస్తుతం కోసం మాట్లాడుతున్నప్పుడు యాము, గతం కోసం మాట్లాడుతున్నప్పుడు రైట్ వాజ్. ఒక వ్యక్తి, నేను ఒక వ్యక్తిని, నేను హైదరాబాద్లో ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను, ఉన్నాను, I am, am in Hyderabad. Okay right, I am ఉన్నాను. వాజ్ ఉండేవాడిని, ఉండెను, ముంబైలో ఉండెను, ముంబైలో ఉండెను అలాగా. వాజ్ అంటే ఏంటి? ఉండెను. మరి వేర్ అంటే ఏంటంటే ఇద్దరు ముగ్గురు గతంలో ఎక్కడో ఉండేవారు, వాళ్ళ కోసం మాట్లాడుతున్నప్పుడు వేర్, వేర్ ఉండిరి. వేర్ అంటే ఏంటి? ఉండిరి. వేరంటే ఉండిరి. ఓకే, బాయ్ బాలుడు, గర్ల్ బాలిక. ఏంటి? బాయ్ అంటే బాలుడు, గర్ల్ అంటే బాలిక, మెన్ అంటే మనిషి, మెన్ అంటే ఏంటి? మనిషి. స్త్రీ అంటే ఉమెన్, పురుషుడు మెన్. ఇది మ్యాన్, అది మెన్. ఓకే, ఇవి మీకు అర్థమనుకున్నాను. మీకు నచ్చితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్.